Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్ది PF చెక్ చేస్తున్నాను. సో వీరేంటంటే ప్రతిసారి PF అప్లై చేస్తుంటే ఓన్లీ ఎంప్లాయీ షేర్ మాత్రమే వస్తుంది, ఎంప్లాయర్ షేర్ రావట్లేదు. ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలని అడుగుతున్నారు. సో ఇక్కడ నేను PF పాస్బుక్లో లాగిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనం PF అకౌంట్లో లాగిన్ అయితే ఫస్ట్ మనకు టోటల్ PF అమౌంట్ ఎంత ఉంది అనేది కనిపిస్తుంది. ఇక్కడ వీరికి total P F ninety three thousand P F amount కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఎంప్లాయీ షేరు అండ్ ఎంప్లాయర్ షేర్లో ఎంత అమౌంట్ ఉందనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఎంప్లాయర్ షేర్లో మనకు సెవెంటీ త్రీ థౌజండ్ ఎంప్లాయర్ షేర్లో ఉన్నాయి, నైన్టీన్ థౌజండ్ మనకు ఎంప్లాయీ షేర్లో ఉన్నాయి. అంటే ఎంప్లాయీ వాటాలో తక్కువ అమౌంట్ అయితే ఉన్నాయి, కంపెనీ వాటాలో ఎక్కువ అమౌంట్ అనేది ఉండింది. సో మనకు తెలుసు, కంపెనీ వాటాని మనం విత్డ్రా చేయాలంటే ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అనేది ఉండాలన్నమాట. సో వీరి యొక్క సర్వీస్ హిస్టరీ ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, సర్వీస్ హిస్టరీ ఇక్కడ చూసినట్లయితే వీరు రెండు కంపెనీలో డ్యూటీ చేయడం జరిగింది. ఫస్ట్ కంపెనీలో టూ ఇయర్స్ వన్ మంత్ ఇక్కడ కనిపిస్తుంది. ప్రజెంట్ కంపెనీలో మనకు నైన్ మంత్స్ కనిపిస్తుంది. అంటే టోటల్గా మనకు త్రీ ఇయర్స్ సర్వీస్ అనేది కనిపిస్తుంది. సో మూడు సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పుడు మనం ఎంప్లాయర్ షేర్ని విత్డ్రా చేయలేమన్నమాట. ఎంప్లాయర్ షేర్ విత్డ్రా చేయాలంటే మీరు ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అప్పుడే మీరు ఎంప్లాయర్ షేర్ని విత్డ్రా చేసుకోగలరు. అప్పటి వరకు ఓన్లీ మీరు మీ వాటాని అంటే ఎంప్లాయీ షేర్ని మాత్రమే విత్డ్రా చేసుకోగలరు. అలానే కొందరు ఏమడుగుతున్నారంటే PF అడ్వాన్స్ ఏ విధంగా అప్లై చేస్తున్నామో సేమ్ అదే మాదిరిగా పెన్షన్ నుంచి కూడా నేను అడ్వాన్స్ అప్లై చేయాలనుకుంటున్నాను, ఎలా విత్డ్రా చేయాలని అడుగుతున్నారు. పెన్షన్ నుంచి అడ్వాన్స్ అమౌంట్ విత్డ్రా చేయడం కుదరదండి. మీరు ఎగ్జిట్ అయితే టోటల్ అమౌంట్ ఒకేసారి విత్డ్రా చేయొచ్చు, లేదా మీ వేరే కంపెనీ జాయిన్ అయి ఉంటే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కానీ అడ్వాన్స్ రూపంగా విత్డ్రా చేసుకునే దానికి పెన్షన్లో ఆప్షన్ అనేది ఈపీఎఫ్ఓ ఇవ్వలేదు. కాబట్టి ఎంప్లాయీ అండ్ ఎంప్లాయర్ షేర్ నుండి మాత్రమే పిఎఫ్ని అడ్వాన్స్ రూపంలో విత్డ్రా చేసుకునే దానికి ఆప్షన్ అయితే ఉంటుంది. పెన్షన్ షేర్ నుంచి అయితే మనము అడ్వాన్స్ రూపంగా తీసుకునే దానికి అవకాశం లేదనమాట. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.